శ్రీ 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 మాతా నిమిషాంబికాదేవి ఆలయం ఏదైతే బోడుప్పల్లో పెంటారెడ్డి కాలనీలో ఉన్నటువంటి ఆలయానికి అశేషంగా జనాలు వస్తున్న నేపథ్యంలో, భక్తులు వస్తున్న నేపథ్యంలో భక్తులకు ఇబ్బందికరం కాకూడదని చెప్పేసి సమయభావాన్ని కూడా మార్పు చేసినట్లుగా మనకి తెలియవస్తుంది. దానికి సంబంధించి I ninety nine news ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా భక్తులు ఏదైతే పదహారు ప్రదక్షిణలు, ఆ తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తున్నారో వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వస్తున్న జనాదరణ ఎవరైతే భక్తులు ఆదరిస్తున్నారో, అమ్మవారు ఆ ఉద్దేశంతో ఏదైతే చేస్తూ ఉన్నారో, అమ్మవారు ఆశీర్వదిస్తున్నారో దానికి సంబంధించి భక్తులకు ఇబ్బంది కలగకూడదని చెప్పేసి సమయభావం మార్చుతున్నట్టుగా తెలుస్తోంది. తప్పకుండా ఆ సమయభావాన్ని సుదూర ప్రాంతం నుంచి వస్తున్న వారికి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి అందరూ కూడా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. దానికి సంబంధించి మనం వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
శ్రీ మాత్రే నమః. శ్రీ మాతా నిమిషాంబికాయ నమః. శ్రీ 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 మాతా నిమిషాంబాదేవి ఆలయం, పెంటారెడ్డి కాలనీ, బోడుప్పల్. మరి అమ్మలగన్న అమ్మ నిమిషాంబికాదేవిని దర్శించుకోవడానికి మన ఉభయ తెలుగు రాష్ట్రాలు, జంట నగరాల్లోనే భక్తులు కాకుండా సుదూర ప్రాంతాల నుండి ఇతర రాష్ట్రాల భక్తులు కూడా రావడం జరుగుతుంది. వారందరికీ మాతా నిమిషాంబాదేవి ఆలయం కమిటీ పక్షాన వేడుకుంటున్నాము. ఉదయము ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ఈ యొక్క ప్రదక్షిణలకు, అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటల నుండి ఐదు గంటల వరకు ఈ యొక్క పదహారు ప్రదక్షిణలు, నూట ఎనిమిది ప్రదక్షిణాలకు అనుమతించడం జరుగుతున్నది. ఎందుకంటే మీ అందరికీ కూడా చక్కగా వచ్చిన భక్తులందరూ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మీకు ఎలాంటి అవసర అవస అసౌకర్యం కలగకుండా మరి మీరు అందరూ ప్రశాంతంగా అన్నీ కూడా అమ్మరి దీవెనలు పొందాలనే సదుద్దేశంతో ఈ యొక్క కొంత మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఇది గత శ్రావణ మాసం నుండి అమల్లో పెట్టడం జరిగింది. చాలా మందికి ఈ యొక్క సమాచారం తెలియక ఇక్కడికి వచ్చిన తర్వాత కాస్త ఇబ్బందిగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. మరి అయినప్పటికీ కూడా వారికి కూడా సంతో సంతృప్తి పరిచే విధంగా వారికి కూడా మరి మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటలకు పూర్తిగా వారికి అనుమతిస్తూ ఉన్నాము. దయచేసి భక్తులందరినీ మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, ప్రాధేయపడతా ఉన్నాము. దయచేసి ఎవరైతే ఈ యొక్క పదహారు ప్రదక్షిణలు, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలనుకుంటున్నారో అమ్మవారికి, మీరందరూ కూడా ఉదయము ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా రెండు గంటల నుండి ఐదు గంటల వరకు ఆలయానికి వచ్చి ఈ యొక్క ప్రదక్షిణలు చేయండి. ఇతర సమయాల్లో మీరందరూ కూడా చక్కగా అమ్మవారిని దర్శించుకోవచ్చు. అర్చన పూజాది కార్యక్రమాలు కూడా చేసుకొని ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఆయు ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోని అష్ట ఐశ్వర్యాలతోటి ధనకనక వస్తు వాహనాలతోటి మీరు అందరూ కూడా సుఖశాంతులతోటి చల్లగా ఉండాలని భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. శ్రీ మాత్రే నమః.
ఈ ఒడిబియ్యానికి సంబంధించి కానీ ఏమైనా టైమింగ్స్ కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయి?
సార్, మామూలుగా ఓడిబియ్యం అన్నది ఉదయం పూటనే పోయడం అన్నది మన సంస్కృతి, తెలుగు సంస్కృతి సాంప్రదాయాల్లోనే అదొక ఉన్నదండి. అంటే మధ్యాహ్నము ఆరగింపు లోపల, అమ్మవారి ఆరగింపు సమయం లోపల ఈ యొక్క ఓడిబియ్యాలు పోయాలన్న సంస్కృతి ఉన్నది. కానీ చాలా మందికి వాళ్ళ వారి యొక్క సమయానుకూలము ఇతరత్ర కారణాల చేత ఈవినింగ్ టైంలో కూడా వస్తూ ఉన్నారు. అది వాస్తవంగా చెప్పాలంటే అది అశాస్త్రీయమైనది. మీరందరూ అంటే వారికి ఆలయ ఆఫీసులలో ఇతర ఇతర కారణాల చేత వాళ్ళకి ఇబ్బంది దృష్ట్యా వస్తున్నట్టు. కానీ మీరు సాధ్యమైనంత వరకు మీ అందరికీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే ఉదయం నుండి మధ్యాహ్నం పన్నెండున్నర లోపటనే ఈ యొక్క ఓడిబియ్యాలు పోయడానికి ప్రాధాన్యత ఇవ్వవలసిందిగా వేడుకుంటున్నాము.
ఇది ఏదైతే ఉందో వాస్తవంగా మార్పులు జరిగినటువంటి సమయాలు భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, అదేవిధంగా రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రదక్షిణాలు, పదహారు ప్రదక్షిణలు కానీ నూట ఎనిమిది ప్రదక్షిణలు కానీ చేసేవాళ్ళు ఏదైతే ఇతర రాష్ట్రాల నుంచి దూర ప్రదేశాల నుంచి వస్తున్నారో ఇబ్బందికరం కాకూడదు, అదేవిధంగా సాధారణ భక్తులు కూడా ఇబ్బంది కాకూడదు అని చెప్పేసి ఆయన తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఒడిబియ్యానికి సంబంధించిన ఏదైతే సాంప్రదాయ పద్ధతులు ఉన్నాయో దాని ప్రకారం చేయాలి. సమయభావం లేక వల్ల లేకపోతే ఇంకో మరో కారణాల వల్ల సాయంత్రం పూట వస్తున్నారు, అలా కాకుండా ఉదయాన్నే వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని ముందుకు వెళ్ళాలని కూడా ఆయన కోరుతూ ఉన్నారు.
రండి, లోపల రండి.
తప్పకుండా భక్తులు ఏదైతే వస్తున్నారో, భక్తి భావంతో వస్తున్నారో, ఆధ్యాత్మిక భావంతో వస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ సమయభావాల్ని పరిగణలోకి తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత కమిటీ మీదనో లేకపోతే గుడివారి మీదనో ఆగ్రహం అంటే మనం భక్తితో సాంప్రదాయబద్ధంగా వచ్చేటువంటి ఏదైతే చాలా శాంతిపూర్వకంగా రావాల్సిన ఆవశ్యకత ఉంటుంది. అదేవిధంగా ప్రశాంతత కోసం వస్తాం, ఆ ప్రశాంతత ఇబ్బంది కాకోకుండా చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు.
ఇంకొకటి అండి, భక్తులందరికీ కూడా విన్నవిస్తున్నామమ్మా, చక్కగా నెత్తి ఇరబోసుకోకండి లేడీస్, జుట్టేసుకోండి, సాంప్రదాయ దుస్తుల్ని ధరించండి, చక్కగా చీర కట్టుకొని రండి, లంగా ఓని కట్టుకొని రండి అమ్మ. చాలామంది సోదరి మనలు నెత్తి ఇరబోసుకొని ఆ బొట్టు కూడా పెట్టుకుంటారు, తిలకం దిద్దుకోరు, గాజులు పెట్టుకోకుండా వస్తున్నారు. మనం ఏ ఆలయానికి పోయినా, ఈ ఆలయాన్ని కాదండి, మన హిందూ సనాతన ధర్మం ఏం చెప్తుంది, మనం సాంప్రదాయ దుస్తుల్లోనే ఆలయానికి వెళ్ళాలి. మగవారు కానీ ఆడవారు కానీ మీరందరూ కూడా పెద్ద మనసుతోటి నా యొక్క ఆడపడుచులందరినీ విన్నపిస్తున్నాను, మీరు చక్కగా సాంప్రదాయ దుస్తులు రండి. మీ యొక్క కుటుంబ సభ్యులను కూడా చక్కగా లుంగి పైన ఉద్దరిని మరి ఇంత చొక్కా వేసుకొని చక్కగా నుదుటన ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో నుండి బయటకు వచ్చేటప్పుడే ఇంత నుదుటన ఎర్రని తిలకం దిద్దుకొని వస్తే చాలా సాంప్రదాయంగా ఉంటుందండి. మనం అందరం కూడా భవిష్యత్ తరాలకు ఒక మార్గనిర్దేశం చేయవలసిన బాధ్యత మనం అందరం కాబట్టి దయచేసి అన్యదా భావించకుండా మనం అందరం కూడా ఏ గుడికి వెళ్ళినా కానీ, ఈ గుడి కాదండి, ఏ ఆలయానికి వెళ్ళినా చక్కగా సాంప్రదాయ దుస్తులను ధరించి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. దయచేసి శ్రీమాత్రే నమః. Thank you very much.
ఇది టోటల్గా ఆయన చెప్పినటువంటి విషయాల్లో చాలా ప్రధానమైనటువంటి విషయాలు ఏదైతే వస్త్రధారణ ఉంటుందో వస్త్రధారణకు సంబంధించి కూడా ఆధ్యాత్మిక నేపథ్యంలో సాంప్రదాయబద్ధంగా రావాల్సిన ఆవశ్యకత ఉంది. దాని వలన మనకి మనసులో ప్రశాంతత అనేది కూడా చేకూరుతుంది అనే విధంగా ఆయన తెలియజేస్తున్నారు. కేవలం నిమిషాంబిక దేవాలయమే కాదు, ఏ దేవాలయంతో ఆధ్యాత్మిక సేవతో వెళ్ళినప్పటికీ కూడా అందరూ సాంప్రదాయబద్ధంగా వెళ్ళాలి, నుదుట తిలకం దిద్దుకోవాలి, ఏదైతే గాజులు వేసుకుంటారో ఆ విధంగా ఉండాలి అని చెప్పేసి ఆయన తెలియజేస్తున్నారు. తప్పకుండా భక్తులందరూ వీటిని పరిగణలోకి తీసుకుని ఆలయానికి విచ్చేసి అమ్మవారి ఆశీర్వాదం పొందాలని కమిటీ తరపు నుంచి కోరుకుంటున్నాం. Thank you.
నడవాలి బ్రదర్, నడవాలండి, మొక్కుతో మొక్కు నడవాలి సార్, నడవాలి సార్. వెనుక వారికి అవకాశం కల్పించాలి, నడవాలి సార్. రావాలి సార్, నడవాలి అమ్మా. మీరు దండం పెడతా తల్లి, త్వర త్వరగా నడవాలి. అర్చన అమ్మ మీద ఏకాగ్రత పెట్టండి. శ్రీ మాత్రే నమ అంటూ దండం పెడుతూ నడవండి అమ్మా. శ్రీ మాత్రే నమ అంటూ దండం పెట్టుకుంటూ నడవండి ఏకాగ్రతతో, అంతే. మీరు వేరే ఏ పని చేయకండి. శ్రీ మాత్రే నమ అనుకుంటూ కొంతమంది ఈ వైపు కూడా రావచ్చు బ్రదర్. అర్చన టికెట్లు తీసుకోండి. ఎవరైనా అర్చన చేయించుకోవాలనుకున్న వాళ్ళు కౌంటర్ వద్ద.
జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో I ninety nine news నిజమైన దృశ్యాలు, నిజాయితీ గల వార్తలు అంటూ మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.